Hi, this is Priya. Welcome to Direct News.
రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం దేవస్య అజం బ్రహ్మణస్పతి. ఓం వేస్ట్ మీ మీద పడుతుందని చెప్తాను. ఓం శుక్లాంబరధరం ఓం మీరు కూడా వేస్తారు.
సార్, ఒకసారి ఇటు చూడండి sir.
ఇటు రండి బాబు.
Sir, right sir, okay.
నేర్చుకో, మంచిగా నేర్చుకోండి. ఎక్కడ ఉండేది, ఎక్కడ ఉంటావు?
Sir, local
నేటివ్?
సార్, నూతనకల్ మండలం.
మంచిగా చేయండి. ఏ batch?
Sir, twenty four batch.
Shriman N Vivek, P C six one four five, twenty two twenty four batch sir.
Qualification ఏంటి?
BTech sir.
ఏం వర్క్ చూస్తున్నావు?
General duty sir.
ఆ, ఇది ఆ, వీళ్ళకు కూడా జనరల్ డ్యూటీ కూడా rotation.
Twenty twenty four batch sir, general duty.
Qualification ఏంటి లింగరాజు?
Degree sir.
Degree. ఇవి యూజ్ చేస్తున్నారా?
చేస్తున్నాం.
మస్కిటో నెట్
మస్కిటో నెట్స్.
చేయండి మంచిగా. యూనిఫామ్ యూజ్ చేస్తుర్రా?
చేస్తున్నాం.
శ్రీమాన్ సిసిటిఎన్ఎస్ అప్డేట్ ఉన్నావా? అంతా ఏం పెండింగ్ లేకుండా. ఏ batch?
Shriman T Sunil Kumar, P C
ఏం వర్క్ చూస్తున్నావు? సెషన్స్ కోర్టా? అతను?
ఇద్దరు చేస్తున్నారు.
అంటే కొంత కొద్ది కాలం పంపిస్తాం.
క్వాలిఫికేషన్ ఏంటి?
Shriman D Narasimha sir, P C thirty one forty three, general duty sir, B S C qualification.
Shriman P Vijay Kumar sir, P C thirty one zero seven, two thousand twelve batch sir, reception చేస్తుంది sir.
Shriman C Srinivas sir, P C three one zero four sir, session sir.
Shriman P C two four nine seven M Nagarjuna sir, రెండు వేల తొమ్మిది batch sir, general duty.
Shriman eighteen eighteen twenty eight sir, S C ninety eight batch.
Shriman G Anjaiah, S C one fifty seven sir, nineteen ninety five batch sir.
Okay. ఏమైనా గ్రీవెన్స్ ఉన్నాయా? ఉంటే నాకు చెప్పండి. ఎక్కడ వాడుతున్నారా ఇవి?
Vehicle checking vehicle checking చేస్తాం.
ప్రికాషన్స్ తీసుకుంటున్నారా? ఇవి వాడుతున్నారా? ఇవన్నీ క్లీన్ చేయాలి ఇన్స్పెక్టర్ అన్నప్పుడు.
You should everything clean. మామూలుగా పోలీస్ స్టేషన్ లాంటి.
సిఆర్ కొంచెం వెనకాల. హే.
ఒక్కసారి ఇటు. Right sir, okay sir.
ఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజ సంఘ ప్రయుక్తాం సదా శక్తిభిः సరసిజ నీలే సరోజహస్తే అవతరాం భవాని శోభే భగవతి హరివల్లభే.
ఈరోజు సూర్యాపేట జిల్లా మట్టంపల్లి పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీలో భాగంగా ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా సిబ్బంది యొక్క పనితీరు ఎలా ఉంది, వాళ్ళ యొక్క ఫిట్నెస్ ఎలా ఉంది, వాళ్ళు పోలీస్ స్టేషన్ విధులకు ఏ విధంగా అటెండ్ అవుతున్నారు అనేది మా మానిటర్ చేయడం జరుగుతుంది. తదుపరి ఈ సంవత్సర కాలంలో ఈ యొక్క మట్టంపల్లి పోలీస్ స్టేషన్లో ఎలాంటి కేసులు నమోదవుతున్నాయి, దాని మీద పోలీస్ యాక్షన్ ఏముంది, ప్రజలకు సత్వర న్యాయం చేస్తున్నారా అనేటువంటిది కూడా పరిశీలించడం జరుగుతుంది. లోకల్గా పోలీస్ స్టేషన్ మేనేజ్మెంట్, పోలీస్ స్టేషన్లో రికార్డుల మేనేజ్మెంట్ ఎలా ఉంది, అన్ని రికార్డులు అప్డేట్ చేస్తున్నారా అండ్ కంప్యూటరైజ్ చేస్తున్నారా అనేది కూడా మానిటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మట్టంపల్లి పోలీస్ స్టేషన్ మీ అందరికీ తెలుసు, కృష్ణా నది పరివాహక ప్రాంతంలో ఉంది. అదేవిధంగా స్ట్రాటజిక్ లొకేషన్లో ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంతో బార్డర్లో ఉంది. మనకు మెయిన్గా ఇక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, సిమెంట్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, అదేవిధంగా అటవీ భూములు ఉన్నాయి. ఇలాంటి సున్నితమైనటువంటి ప్రదేశంలో మట్టంపల్లి పోలీస్ స్టేషన్ స్ట్రాటజిక్ లొకేషన్లో ఉంది. ఇక్కడ ఎలాగా ఎట్లాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా అంతర్రాష్ట్ర సరిహద్దుల్లో మనం చెక్ పోస్ట్ పెట్టడం జరిగింది. మెయిన్గా illegal activities, illegal goods transportation, P D S rice, ganja కావచ్చు, శాండ్ కావచ్చు, ఇంకా వేరే ఇతర ఇతర ఎలాంటి illegal activities, illegal goods transport చేయకుండా మనం పటిష్టమైన చర్యలు తీసుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సన్న వడ్లకి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తుంది కాబట్టి మనము బయటి రాష్ట్రం నుంచి మన రాష్ట్రంలోకి ఈ సన్న వడ్లు అనేవి ప్రవేశించకుండా పటిష్టంగా చర్యలు తీసుకుంటున్నాం. సో దీనికి సంబంధించి చెక్ పోస్ట్ నిరంతరంగా పనిచేస్తుంది. దీన్ని ఇటీవల కాలంలోనే స్ట్రెంథనింగ్ చేసినాం. ఇంకా మున్ముందు ఎక్కువ పోలీసులు నియమించి ప్రతి వెహికల్ని క్షుణ్ణంగా పరిశీలించే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇండస్ట్రీస్లో ఉన్నటువంటి లేబర్స్కే కానీ, కార్మికులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ ఎప్పుడూ కూడా ఫ్రీక్వెంట్గా వాళ్ళతోటి ఇంటరాక్ట్ అవుతూ, ఏమైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళు చట్టాన్ని చేతిలోకి తీసుకోకుండా పోలీస్కి తెలియజేసి వాళ్ళ సమస్యను పరిష్కరించే విధంగా మనం కమ్యూనిటీ కాంటాక్ట్ ద్వారా, పోలీస్ ప్రజా భరోసా ద్వారా ముందుకు తీసుకొని వెళ్తున్నాం. ఈ సందర్భంగా లాస్ట్ ఇయర్ తోటి, అంతకు ముందున్న సంవత్సరంతో ఈ సంవత్సరం పోల్చుకుంటే ఏ ఏ క్రైమ్లో మనం తగ్గినాం, ఏ ఏ క్రైమ్లో మనం పెరిగినాం, సో సమాజానికి హాని కలిగించే క్రైమ్స్ ఏమున్నాయి, ఇటీవల కాలంలో ఉమెన్ కూడా ఈ సైబర్ నేరస్తుల వలలో పడి అసభ్యకరంగా అలైంగికమైనటువంటి చర్యలకు పాల్పడుతున్నట్టు మన దృష్టికి వచ్చింది. కౌన్సిలింగ్ చేసి వాళ్ళని చట్ట ప్రకారం ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వారితో కూడా కౌన్సిలింగ్ చేయించడం జరిగింది. మున్ముందు ఈ మట్టంపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్ యాక్సిడెంట్ కానీ ఇంకా ఎలాంటి ప్రమాదాలు కానీ జరగకుండా చర్యలు తీసుకునే విధంగా మనం లోకల్ పోలీస్కి నిర్దేశించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మనము ఈ యొక్క మట్టంపల్లి police station entry routes, exit routes అన్నీ కవర్ అయ్యే విధంగా దాదాపు యాభై కెమెరాలను మనం ఈ కార్పొరేట్ రెస్పాన్స్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద మనం పెట్టియడం జరుగుతుంది. ఆ వర్క్ ప్రోగ్రెస్లో ఉంది. మనకు త్వరలో కూడా వర్క్ కంప్లీట్ అయిపోతే ఇక్కడ ఎవరు అసాంఘిక వ్యక్తులు కానీ, ఇల్లీగల్ పని చేసే వాళ్ళు కానీ ఎవరు ఎంట్రీ అయినా కూడా మనకు ఈజీగా ట్రాక్ చేయడానికి సేఫ్ మట్టంపల్లి, సేఫ్ హుజూర్ నగర్ కాన్సెప్ట్ తోటి మనం మనం ముందుకెళ్తున్నాం. త్వరలో ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత మనం హుజూర్ నగర్ పట్టణంలో మంత్రి గారి సారథ్యంలో వాటిని ఇనాగ్రేట్ చేసుకోవడం జరుగుతుంది.
సార్, జిల్లాలో
సీసీటీవీ సీసీటీవీ అనేది మీ అందరికీ తెలుసు, మనకు క్రైమ్ డిటెక్షన్, క్రైమ్ ప్రివెన్షన్లో ఎంతో ఉపయోగపడుతుంది. అదేవిధంగా సాక్ష్యాలు మనం కోర్టుకు సబ్మిట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మీకు ఇంతకుముందుకే మనకు వన్ టూ డేస్ కింద జరిగినటువంటి ఒక వృద్ధురాలి హత్య కేసును కూడా మనం సీసీటీవీ బేస్లోనే డిటెక్ట్ చేసినాం. మనకు గతంలో హుజూర్ నగర్లో జరిగిన కొన్ని అఫెన్సులని దృష్టిలో పెట్టుకొని మనం త్వరితగతిన సీసీటీవీ కెమెరాలను ఏర్పాటు చేస్తున్నాం. వీటిని ఖచ్చితంగా మానిటర్ చేసే విధంగా ఏ చిన్న అంతరాయం లేకుండా సీసీటీవీలు నిరంతరాయంగా పనిచేసే విధంగా మనం కృషి చేస్తున్నాం.
సార్, ప్రజాభరోసా
ఏం లేదు, ఇది కొత్త కాన్సెప్ట్ ఏం కాదు, పాత కాన్సెప్టే. పోలీస్ ప్ర పోలీసులు ప్రజలకు ఇచ్చే భరోసా. ఎప్పుడూ కూడా ప్రజలకు ధైర్యాన్ని నింపాల్సినటువంటి బాధ్యత పోలీసుల పైన ఉంది.
అందులో భాగంగానే మనం ఎక్కడైతే ఫస్ట్ టాప్ మోస్ట్ ట్రబుల్ ఉన్నటువంటి విలేజు, టాప్ మోస్ట్ ఇబ్బందులు కలిగించేటువంటి విలేజ్ను సెలెక్ట్ చేసుకున్నాం. ఆ విలేజ్లలో మీటింగ్లు కండక్ట్ చేసి అక్కడ మంచి వాళ్ళు ఎవరు, చట్టానికి లోబడి ఉండే వాళ్ళు ఎవరు, వాళ్ళందరి సహకారం తీసుకొని, అదేవిధంగా చట్టానికి విఘాతం కలిగించే వాళ్ళు ఎవరో గుర్తించి వాళ్ళని కౌన్సిలింగ్ చేసుకోవడం, బైండ్ ఓవర్ చేసుకోవడం, కేసులు అయితే పరిణామాలు ఎట్లుంటాయి, అదేవిధంగా గాంజా, సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలు, ఇతరతర కొత్త కొత్త నేరాలు పుట్టుకొస్తున్నాయి. వాటన్నిటి మీద మనం ప్రజలకు అవేర్నెస్ కల్పించాలి. పోలీస్ అంటే ఎప్పుడు పనిష్మెంట్ ఇచ్చే డిపార్ట్మెంటే కాదు, మా అందరి కోసం పాటుపడే డిపార్ట్మెంటు. మేము ఇంత ధైర్యంగా ఉంటున్నామంటే పోలీసులు అనుక్షణం పనిచేస్తున్నారనేటువంటి భరోసా ఇవ్వడానికే ఈ యొక్క పోలీస్ ప్రజా భరోసా కార్యక్రమం. మారుమూల ప్రాంతాల మొదలుకెళ్ళి పట్టణ ప్రాంతాలు, హాస్టల్సు, అమ్మాయిలు ఉండే హాస్టల్సు, అబ్బాయిలు ఉండే హాస్టల్సు, కాలేజీలు, స్కూళ్ళు, ప్రతి ఒక్కరికి మొత్తం మీద ప్రజలు మంచి మార్గంలో పయనించాలి, చెడు మార్గం నుంచి బయటికి రావాలి, సమాజంలో శాంతిని స్థాపించాలి, గ్రామాలలో పల్లెల్లో మంచి వాతావరణం ఉండాలనేది మెయిన్ ఉద్దేశం.
సార్, జ- మండలంలో చామెట్ ఒక యాప్ అనేది ఉంది సార్.
వచ్చింది ఇమీడియట్లీ మనం రెస్పాండ్ అయినాం. దాని బాధితులు ఎవరైనా మనం ముందుకు వస్తే ఖచ్చితంగా కేసులు కట్టి ఆ వాళ్ళని మోసం చేసిన వాళ్ళ మీద కేసులు కట్టడం జరుగుతుంది. మనం ఇంతకు ముందుకే ఈ చామెట్ కానీ, చిల్ చాట్ కానీ, ఇంకా కొన్ని ఎన్నో అప్లికేషన్స్ ఉన్నాయి. మనకి ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే ఎన్నో అప్లికేషన్స్, ప్లే స్టోర్లో చూస్తే ఎన్నో అప్లికేషన్స్ ఉన్నాయి. వాటన్నిటినీ కూడా ఏది వాడాలి, ఏది వాడొద్దు అనేది వ్యక్తిగతమైనటువంటి క్రమశిక్షణలో భాగం. అది మనకు మంచి మెటీరియల్ ఉంది ఇంటర్నెట్లో, చెడు మెటీరియల్ ఉంది. మంచి మెటీరియల్ వాడుకుంటే మనం జ్ఞానవంతులు అవుతాం, చెడు మెటీరియల్ని వాడుకుంటే మనం అజ్ఞానులుగా, మూర్ఖులుగా తయారయ్యే పరిస్థితి. వచ్చే జనరేషన్స్కి మనం మనం దాన్ని దిగువ దిగువ స్థాయికి తీసుకుపోయే పరిస్థితి. సో ఈ స్కూల్సు, యువత ఈ పోలీస్ ప్రజా భరోసాలు మనం చెప్పడం జరుగుతుంది. సో దాన్ని పోలీ ప్ర ప్రజలు కూడా సీరియస్గా తీసుకుంటున్నారు. తాత్కాలిక ఆనందం కోసం, తాత్కాలిక సుఖం కోసం ఏదో ఈజీగా డబ్బులు వస్తాయని, ఇంటి దగ్గరనే కూర్చొని డబ్బులు సంపాదించవచ్చని అపోహలో ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఇది ఒక లెసన్గా ఉంటుందని మనం భావిస్తున్నాం. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై నాలుగు, ఇరవై ఐదుతో ఈ మూడు సంవత్సరాలు మనం బేరీజు వేసుకుంటే ఇరవై నాలుగు ఇరవై ఐదులో పోల్చుకుంటే మనం చాలా మంచి ప్రోగ్రెస్ సాధించినాం. రోడ్డు యాక్సిడెంట్ తగ్గించినాం. దాదాపు జిల్లా వ్యాప్తంగా గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం నలభై ఐదు ప్రాణాలను మనం రక్షించగలిగినాం.
అదేవిధంగా దొంగతనాలను తగ్గించగలిగినాం. దాదాపు ఇరవై శాతం దొంగతనాలు మనకు తగ్గినాయి. అదేవిధంగా మర్డర్, మర్డర్ ఫైర్ గెయిన్ లాంటి అకృత్యాలను కూడా మనం తగ్గించగలిగినాం. పోలీస్ ప్రజా భరోసాతోటి మనం గ్రామాల్లోకి వెళ్ళడం మూలంగా కొట్లాటలు, చిన్న చిన్న నేరాలు కూడా మనం తగ్గించగలిగినాం. ఓవరాల్గా ఈ సంవత్సరం గత సంవత్సరంతో పోలిస్తే మంచి ఫలితాలను ఇచ్చిందని చెప్పొచ్చు.
సరే.
Thank.